Amalapuram division పరిధిలోని ప్రాథమిక సహకార సంఘాల చైర్మన్ల కోసం అమలాపురం జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చైర్మన్ తుమ్మల బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సహకార రంగాన్ని బలోపేతం చేయాలని సంకల్పం చేసిందని తెలిపారు. పిఎస్సిఎస్ చైర్మన్లకు వారి బాధ్యతలు, విధులు, నిర్వహణ విధానాలపై విఫలమైన అవగాహన కల్పించాలని చెప్పారు.
ఆ లక్ష పదివేలు బ్యాంకు కట్టాలను కరెక్ట్గా పదివేలు మీ దగ్గర ఉంది. దా అలా సీనియర్ నాయకుడు సీనియర్ నాయకుడు వెళ్ళండి. తెలుగులో పొడి జనసేన ఇది. ఇప్పుడు అరవై రూపాయలు మొత్తం అనేది చేస్తారు కదా, ఆ లక్ష పదివేలు బ్యాంకు కట్టాలను కరెక్ట్గా పదివేలు మీ దగ్గర ఉంది. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సహకార కేంద్ర బ్యాంకు ఈరోజు అమలాపురంలో మరి ఇక్కడ ఉన్నటువంటి సహకార సంఘ అధ్యక్షులందరితో కలిపి శిక్షణా తరగతి ప్రారంభించుకోవటం, ఆ శిక్షణా తరగతుల కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా జిల్లా సహకార అధికారి రాధాకృష్ణ గారు, కేంద్ర సహకార బ్యాంకు సిఇఓ ఉన్నటువంటి ప్రవీణ్ గారు, అలాగే ఈ శిక్షణా తరగతులకు ఇన్స్ట్రక్టర్గా ఉన్నటువంటి రమణారావు గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవటం, సహకార సంఘ అధ్యక్షులందరికీ వారి బాధ్యతలు తెలియజేయడంతో పాటు మరీ ముఖ్యంగా సహకార కేంద్ర బ్యాంకు నుంచి ఏ విధంగా రైతాంగానికి ప్రయోజనాలు జరగబోతా ఉన్నాయో ఈరోజు చెప్పబోతా ఉన్నారు. ముఖ్యంగా గడిచినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సహకార వ్యవస్థ పూర్తిగా కుదేలవడం తెలిసినటువంటి విషయం మీ అందరికీ. మరలా ఈ సహకార రంగాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచనలతో దీన్ని రైతాంగానికి ఉపయోగపడేలాగా దీన్ని తీర్చిదిద్దడమే మా ముందు ఉన్న లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు రైతాంగానికి పంట రుణాలు ఇవ్వటం, అలాగే రైతు నేస్తం అనేటువంటి ఒక కొత్త స్కీమ్ పెట్టడం, అలాగే విదేశీ విద్య చదువుకునేటువంటి విద్యార్థులు కూడా రూరల్ ప్రాపర్టీ పెట్టుకుని వారు ఈరోజు విదేశీ విద్య కోసం ఈరోజు బ్యాంకు లోన్ ఇవ్వడానికి కూడా మా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు నిర్ణయించుకోవటం. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సహకార కేంద్ర బ్యాంకు ఈరోజు అమలాపురంలో మరి ఇక్కడ ఉన్నటువంటి సహకార సంఘ అధ్యక్షులందరితో కలిపి శిక్షణా తరగతి ప్రారంభించుకోవటం.